గత శనివారం Rakhi పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. సోదర భావానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ను ఎవరి స్థాయికి తగ్గట్లు వారు జరుపుకున్నారు. రాజకీయ పార్టీ నేతలకు అదే పార్టీలో పనిచేసే మహిళా నాయకులు Rakhi కట్టడం అనేది సర్వసాధారణం. ఇలా CM ఓ సోదరి కట్టిన రాఖీపై రకరకాల ప్రచారం నడిచింది. దీనిపై ఫ్యాక్ట్ చెక్ స్పందించి ఏం జరిగిందో అనే దానిపై ఒక నిర్ధారణకు వచ్చింది. ఏపీ CM Chandrababu కు చాలా మంది మహిళా నేతలు రాఖీలు కడుతుంటారు. ప్రస్తుతం తెలంగాణ మంత్రిగా ఉన్న సీతక్క ఖచ్చితంగా CM Chandrababu కు వచ్చి Rakhi కడతారు. తనకు రాజకీయ జీవితం ప్రసాదించిన Chandrababu అంటే ఆమెకు చాలా గౌరవం. అందుకే ఆ గౌరవ భావంతోనే రాజకీయ సిద్ధాంతపరంగా వ్యతిరేక పార్టీలో ఉన్న వ్యక్తిగతంగా గౌరవిస్తుంటారు. అయితే ఈ ఏడాది Chandrababu కు సీతక్కతో పాటు చాలా మంది మహిళా నేతలు Rakhi కట్టారు. అందులో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఒకరు. అయితే ప్రశాంత్ రెడ్డి CM Chandrababu ను ప్రసన్నం చేసుకునేందుకు ₹1 కోటి విలువైన వజ్రంతో తయారు చేసిన Rakhi కట్టారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇటీవల నెల్లూరు రాజకీయాలు తీవ్ర దుమారం రేపాయి. ఆమెపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. అదే క్రమంలో ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి కూడా జరిగింది. అందుకే ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి విషయంలో ఏ చిన్న ప్రచారం జరుగుతున్నా దానికి ప్రాధాన్యం లభిస్తుంది. ఈ క్రమంలో Chandrababu కు రూ.కోటి విలువైన Rakhi కట్టారంటూ జరుగుతున్న ప్రచారం విపరీతంగా వైరల్ అవుతోంది. అయితే దీనిపై ఏపీ ఫ్యాక్ట్ చెక్ రంగంలోకి దిగింది. అదంతా ఉత్త ప్రచారమని తేల్చింది. ప్రశాంత్ రెడ్డి సాధారణ Rakhi కట్టారని నిర్ధారించింది. ప్రశాంత్ రెడ్డికున్న హైప్ వల్ల వ్యూస్ కోసం కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఫేక్ ప్రచారం చేశాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు రాజకీయంగా ఆమె ప్రతిష్టను దెబ్బతీసేందుకు కొందరు ఇలా దుష్ప్రచారం చేశారని ఫ్యాక్ట్ చెక్లో తేలింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇటీవల సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తోంది. అమరావతికి 150 కిలోమీటర్ల దూరంలోని పెదకూరుపాడు మండలంలోని ఓ వాగు ప్రవాహం వీడియోను తీసుకొచ్చి అమరావతిలో వాగులు పొంగుతున్నాయని ప్రచారం చేశారు. ఓ 2 టీవీ ఛానళ్లతో పాటు సోషల్ మీడియా అకౌంట్లపై కూడా ఫిర్యాదులందాయి. అదే కోవలోకి ప్రశాంత్ రెడ్డిపై ప్రచారం చేశారని ఫ్యాక్ట్ చెక్ నిర్ధారించింది.